దేవునికి స్తోత్రం. దేవునికి ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి అంశం, పాపం అనేది ఆదాము దగ్గర ప్రారంభమైనప్పుడు ఆ పాపం తరతరాలకు ఎలా వ్యాపించింది అనేది. మొట్టమొదటిగా ఆదాము అసలు ఏం పాపం చేశాడు అనే విషయం గురించి మనం బైబిల్ని ధ్యానిద్దాం. ఆదాము చేసిన పాపం ఏంటి? దేవునికి ఆదాముకి మధ్య, అంటే మనిషికి ఆదా మనిషికి దేవునికి మధ్య దూరం ఏర్పడింది అని అంటే అది కేవలం పాపం మూలంగానే ఏర్పడింది. మొట్టమొదటిసారిగా ఏర్పడిన ఆ పాపం ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఏంటంటే, మరియు దేవుడైన యెహోవా తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. చూసారండి, ఇప్పుడు మొట్టమొదటిసారిగా దేవుని మధ్య సంబంధం కోసం, అంటే దేవుడికి ఆదాముకి మధ్యన సంబంధం బలపడాలి అంటే, సంబంధం కొనసాగాలంటే ఏ అడ్డం లేకోకుండా వాళ్ళిద్దరూ ఒక స్నేహితుల్లా కలిసిమెలిసి ఉండాలంటే మనిషి అయినటువంటి ఆదాము దేవునితో విధేయతను కోరుకున్నాడు. దేవుడు కోరుకున్నాడు, విధేయత కోరుకున్నాడు. ఆ విధేయత, ఈ విధే విధేయత ఉంది. మనిషి దేవుని ఉంచుకుని చూపించాలి, విధేయతని మనిషిలో ఉంచుకుని చూపించాలి. అందుకే ఆజ్ఞన ఆజ్ఞ అనేది దేవుడు పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. మొదటి వాటిలో ఒకటి, దేవుడు మనిషికి ఇచ్చిన ఆజ్ఞలు. మీరు ప్రతి చెట్టును ఉచితంగా, ప్రతి చెట్టుకి వచ్చిన ప్రతి ఫలాన్ని మీరు ఫ్రీగా తినొచ్చు, కానీ మంచి చెడులు ఇచ్చే చెట్టు ఫలాన్ని మాత్రం మీరు తినకూడదు అనేటటువంటి ఆజ్ఞ జారీ చేశాడు దేవుడు. ఈ ఆజ్ఞ ప్రకారంగా వాళ్ళు తినకోకుండా ఆ చెట్టుకు దూరంగా ఉండటం అనేది విధేయత. ఆజ్ఞాతిక్రమం అనేది అవిధేయత.
దేవుడు అతనికి అన్ని ఇతర చెట్లు తినడానికి స్వేచ్ఛనిచ్చాడు కాబట్టి మనిషి అయితే అవిధేయత చూపాడు. ఆ చెట్టు ఆహారానికి మంచిదని మరియు అది కళ్ళకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించిందని స్త్రీ చూసినప్పుడు మరియు అది చెట్టును జ్ఞానవంతునిగా చేయాలనుకున్నారు. అంటే చెట్టు ఫలాన్ని తిని నేను జ్ఞానవంతునైపోతానని వాళ్ళు అనుకున్నారు. ఆమె దాని పండ్లు తీసుకుని తిన్న తింది మరియు ఆమె తన భర్తకు కొంత ఇచ్చింది. అతను కూడా తిన్నాడు. ఆదికాండం మూడో మూడవ అధ్యాయం ఆరో వచనంలో స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భ భర్తకు కూడా ఇచ్చింది. అతను కూడా తిన్నాడు. ఇది ఉద్దేశపూర్వక చర్య. ఇది ఆజ్ఞతో అజ్ఞానంతో చేయలేదు. మనిషి ఏం చేస్తున్నాడో తెలుసు దేవునికి. అతను ఉద్దేశపూర్వకంగా దేవుని కంటే తనకు బాగా తెలుసునని మరి దేవుని నుండి స్వతంత్రం కావాలని నిర్ణయించుకున్నాడు. ఆ చర్యలో మనిషి పాపం చేశాడు. స్వతంత్రాన్ని కోరుకున్నాడు, పెత్తనం కోరుకున్నాడు. ఎందుకంటే పాపం దేవుని మార్గానికి బదులుగా ఒకరి సొంత మార్గాన్ని ఎంచుకోవడం, ఇది చేయకూడదని తెలిసినా దాన్ని చేయడం, మరి చేయవలసిన పనిని చేయకుండా వదిలేయటం, ఇది ఎంతో గొప్ప పాపం. ఆదాము ఈ పాపం చేసినందువల్ల వచ్చిన ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఆదాము చేసిన పాపానికి మొదటి ఫలితం ఏంటంటే అతడు దేవుని సన్నిధిలో సుఖంగా లేడు, సంతోషంగా లేడు. దేవుడు అతనితో తన సాధారణ సహవాసం కోసం దిగి వచ్చినప్పుడు అతను ఎక్కడా కనిపించలేదు. దేవుడు పిలిచాడు, దేవుని కనపడలా, పిలిచాడు, మీరు ఎక్కడున్నారు? ఆదికాండం మూడు తొమ్మిది. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడున్నావా నేను. మరియు ఆదాము జవాబిచ్చాడు, నేను మీ మీరు వస్తున్నది గమనించి ఆ యొక్క శబ్దం విన్నాను, తోట, మరియు నేను భయపడ్డా. అమ్మా, నీ మీ స్వరం ఎప్పుడైతే విన్నానో, మీరు వస్తున్న అలికిడి నాకు ఎప్పుడైతే తెలిసిందో నేను భయపడ్డాను. ఎందుకంటే నేను వస్త్రాలు లేకోకుండా నగ్నంగా ఉన్నాను, అందుకే నేను దాక్కున్నాను అని సమాధానం ఇచ్చాడు ఆదికాండం మూడు పదిలో. అందుకతడు నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరినిగా నుండిని ఆ నుంటిని గనుక భయపడి దాక్కున్నాను అన్నాడు. చూశారండి, మనిషి భయపడ్డాడు, దాక్కున్నాడు. అతని పాపం ఏం తెచ్చింది ఆయనకి? భయాన్ని తెచ్చింది.
తెచ్చి దాచుకుంది. అతను ఇకపై చేయలేకపోయాడు. దేవుని సన్నిధిని ఆనందించండి మరియు భయం అతనిని నింపింది. దేవుని సన్నిధిలో ఆనందించే భాగ్యము పోయింది, భయం గుండె నిండా నిండిపోయింది. ఇది మొదటి ఫలితం. రెండవ ఫలితం ఏంటంటే తోట నుండి అతన్ని బహిష్కరించడం. తరిమి వేయబడ్డాడు. దేవుని సన్నిధి నుంచి తరిమేశారు. అతను మనిషిని వెళ్ళగొట్టాడు. మరియు తూర్పు ద్వారం వద్ద అతను ఏదేను తోటలో ఉంచాడు. కెరూబులు మరియు మండుతున్న కత్తి ప్రతి విధంగా లోపలికి వెళ్ళకోకుండా కాపలా పెట్టాడు దేవుడు. చూడండి, జీవవృక్షానికి మార్గం, ఆదికాండం మూడు ఇరవై నాలుగు. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలబెట్టేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవునితో సరైన సంబంధానికి అనర్హులు. ఆదాము దేవుని సన్నిధి నుండి పంపబడ్డాడు మరియు కెరూబులు మరియు మండుతున్న కత్తి ఉంచబడింది. మనిషి చేసే ప్రతి ప్రయత్నాన్ని నిర్ధారించే ద్వారం తన మనిషి. సొంతగా దేవుని వద్దకు తిరిగి రావడానికి పరిస్థితులు దేవునిచే ప్రతిఘటించబడ్డాయి మరియు అంతటితో ఆపేశారంతే. అసాధ్యం. పాపం యొక్క మూడో ఫలితం. ఇప్పుడు మూడో ఫలితంకి వెళ్దాం. అది మనిషి చనిపోయాడు. మనిషి చనిపోతాడని దేవుడు చెప్పాడు. అతను అవిధేయత చూపిన రోజు సరిగ్గా అదే జరిగింది. ఆదాం పాపం చేస్తున్న రోజున అతను చనిపోలేదు, భౌతికంగా చనిపో, కానీ అతను ఆధ్యాత్మికంగా మరణించాడు. అతను జీవశాస్త్రపరంగా పనిచేయడం కొనసాగించాడు, కానీ అతను దేవునితో సంబంధం లేదు. మరియు ఇది మరణం. చూసారా, దేవునితో మునుపట్ల ఎక్కువసేపు మాట్లాడటం కానీ, లేదా ఆయన ఆదాము కలిసి నడవటం కానీ ఇంకప్పటి నుంచి ఎప్పుడు జరగల. దేవుని సన్నిధిలో ఆనందించలేకపోయాడు. తన జీవితం కోసం దేవుని పూర్తి ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చలేకపోయాడు. అతను అక్కడే ఉన్నాడు, భౌతికంగా జీవించున్నాడు, కానీ ఆధ్యాత్మికంగా చనిపోయాడు. ఎందుకంటే అతను దేవునితో స్నేహంగా ఉన్నాడు. అప్పుడు ఉన్నాడు స్నేహంగా, దేవునితోనే ఉన్నాడు. కానీ ఏం ప్రయోజనం? మనిషి ఒక్కసారి తన గౌరవాన్ని పోగొట్టుకున్న తర్వాత అవిధేయత ఎప్పుడైతే వచ్చిందో అతనిలోకి, వెంటనే దేవునికి ఆయనకి మధ్య ఎడబాటు వచ్చింది. ఆ ఎడబాటు కారణంగా ఎడబాటు వచ్చేసింది. ఇదంతా ఆదాము చేసిన పాపానికి వచ్చిన ప్రతి పాపానికి వచ్చినటువంటి ఫలితం. అయితే ఈ పాపం ఎలా మనిషి మనిషికి మనిషి మనిషికి ఈ భూమి మీద మనుగడ ఉన్నంత వరకు ప్రభు అయిన యేసయ్య తిరిగి మళ్ళీ భూమి మీదకి వచ్చేంత వరకు ప్రతి మనిషి ఎలా పాపి అయ్యాడు అనేది మనం ఇప్పుడు మాట్లాడదాం. మనలో ప్రతి ఒక్కరూ అతనిలో అంటే లే ఆమెలో శాశ్వతంగా పనిచేయని పాపం, పాపపు కర్మాగారాన్ని కలిగి ఉంటే, అంటే అందువల్ల ఎటువంటి పాపాలను ఉత్పత్తి చేయకపోతే పరిస్థితి కొద్దిగా భిన్నంగా ఉంటుంది. అక్కడే జరిగింది ఆ పాపం, కానీ ఆ పాపం స్ప్రెడ్ కాకుండా ఉన్నట్లయితే బాగుండేది. లేదని మనల్ని మనం మోసం చేసుకునేందుకు శోధించబడవచ్చు. వాస్తవం నిజం ఏంటంటే ఉత్పాదకత వ్యక్తికి వ్యక్తికి మారినప్పటికీ పాపం అనేది మార్పులు చెందుతూ వచ్చింది. ఒకరి ద్వారా ఒకరికి పాపం మార్పు చెందుకుంటూ వచ్చింది. అదేంటో చూద్దాం. మనలోని పాపం ఎక్కడైతే పుట్టిందో అక్కడి నుంచి ఉత్పత్తులు ఎలా ఇంప్రూవ్ అవ్వకుండా వచ్చింది. చాలా ఉన్నాయి. రెండు విభాగాలుగా విభజిద్దాం. అన్నిట్లో మొదటి దాని గురించి మాట్లాడదాం. చాలామందికి కనిపించనిది మనలో దాగి ఉండొచ్చు. వాటన్నిటికీ మూలం భగవంతుని నుండి స్వతంత్రం. దేవుడు తరచుగా జోక్యం చేసుకునే వ్యక్తిగా కనిపిస్తాడు. మనకు హెల్త్ బాగాలేదు అంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు, మరి ఏదైనా అవసరమైనప్పుడు మా కొంత సేవ చేయమని అతను ఆహ్వానించబడవచ్చు. మరియు అప్పుడప్పుడు లేదా క్రమంగా మనతో చర్చికి వెళ్ళమని అడగబడవచ్చు. అక్కడ మనం మన స్నేహితులను కలుసుకోవచ్చు మరియు మతపరమైన వ్యక్తులుగా చూపించవచ్చు. అయితే వ్యతిరేక వ్యతిరేకమైనటువంటి స్త్రీ పురుషులు లింగానికి చెందిన వారితో మనం స్నేహాన్ని ఎలా కొనసాగిస్తాం?
మన డబ్బును మనం ఎలా సంపాదించుకుంటాం, ఖర్చు ఎలా చేస్తాం, అన్నిటికీ సంబంధించిన వివరాలు, అన్నిటికీ సంబంధించిన విషయానికి వస్తే అతను దూరం పాటించాలి, మరి జో జోక్యం చేసుకోకూడదు. అప్పుడు పాపాలు ఉన్నాయి. మన ఆలోచనలో నిబద్ధత, ప్రజలను చూడండి, ప్రజలను కామంతో చూడటం వంటిది. ఒక స్త్రీని కామంతో చూస్తే ప్రతివాడు తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేశాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది. మరొకటి ద్వేషం. చాలామంది వ్యక్తులు ఒకరిని లేదా మరొకరిని ద్వేషిస్తారు మరియు దీన్ని తేలిగ్గా చూస్తారు. కానీ బైబిల్ ఎలా చెప్తుంది? తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, మరియు ఏ నరహంతను ఆ నరహంతకునిలో నిత్యజీవము ఉండదని మీకు తెలియను. ఎక్కడ చెప్తున్నాడు? మొదటి యోహాను మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. అప్పుడు దేవుని ప్రేమించడంలో విఫలమవడం ప్రధాన పాపం. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బుద్ధితో నీ వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పాడు దేవుడు. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడు. ఆదాం పాపం చేసినప్పుడు ఆదాము మరియు దేవుడు చాలా ఎడబాటు అయింది, అంటే గ్యాప్, విడిపోయారు. మనిషి చేసిన పాపం అతను దేవుడి నుండి వేరు చేస్తుంది. ఇప్పుడు రెండవది మాట్లాడుకుందాం. రెండవది స్పష్టంగా తెరిచిన పాపాలు ఉన్నాయి. వీటిలో ఇవి ఉన్నాయి: అన్ని రకాల దుష్టత్వం, చెడు, దురాశ, ద్వేషం, అసూయ, కలహాలు, మోసం, అహంకారం, తల్లిదండ్రులకు అవిధేయత. రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఉన్నాయి. వ్యభిచారం, విగ్రహారాధన, దొంగతనం, మద్యపానం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పది వరకు. విశ్వాసం, చేతబడి, అబద్ధం. ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది. విచ్ఛిన్నమైన నిశ్చితార్థాలు, విచ్ఛిన్నమైన స్నేహాలు, విరిగిపోయిన వివాహాలు, విరిగిపోయిన అంటే హృదయం విరిగిపోయి ఎడబాటు, భార్యాభర్తల మధ్య విడాకులు, వివాహేతర సంబంధాలు, పెట్టిన లెక్కలేనన్ని పిల్లలు. అంటే వివాహేతర సంబంధం లేకుండా, అసలు పెళ్ళే లేకోకుండా కన్న పిల్లలు, నమ్మక ద్రోహమైన భర్తలు, నమ్మక ద్రోహమైన భార్యలు, అన్ని స్థాయిలలో అవినీతి, బంధుప్రీతి, అంటే నా చుట్టాలే బాగుండాలి, నా చుట్టాలకే నేను వండి పెట్టాలి, నా చుట్టాలకే నేను అంకితం అవ్వాలి, లంచం, పనిలో సోమరితనం, ఆస్తి ధ్వంసం, అది రాష్ట్రానికి చెందినది లేదా కొందరి సంస్థ, నిరాశ, ఆత్మహత్య, హత్య మరియు మొదలైనవి. మానవత్వం చాలా పాపం జబ్బుతో ఉన్నాయనే వాస్తవాన్ని సూచిస్తాయి. ఇవి మనుషులు చేసే పాపాలలో కొన్ని మాత్రమే, నిర్దిష్టం కాదు. పాపాలు వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటాయి. కొందరు గొప్ప అబద్ధాలు, మరికొందరు చాలా దుర్మార్గాలు, మరికొందరు దొంగలు, మరికొందరు అసూయతో నిండిన వారు, మరికొందరు తాగుబోతులు మరియు మొదలైనవి. పాపి అని తెలుసుకోవాలంటే కేటలాగులో అన్ని పాపాలు చేయని అవసరం లేదు. నిజానికి ఒక పాపం జరిగినప్పుడు అది అతను ఎవరో దానికోసం చేసిన వ్యక్తిని వెంటనే చూపిస్తుంది. మరి బైబుల్ ఇలా బైబుల్ ఏం చెప్తుందంటే, ఎవరైతే మొత్తం ధర్మశాస్త్రాన్ని పాటించినా ఒక విషయంలో విఫలమైతే వాటన్నిటినీ దోషి అవుతాడు అని చెప్తుంది యాకోబు పత్రిక రెండు పదిలో. మీరు ఈ పాపాలు మరియు పాపపు వైఖరులు జాబితాను చదివినప్పుడు జాబితాలు చదివినప్పుడు మరియు మీరు మీ హృదయాన్ని మరి జీవితాన్ని పరిశీలిస్తున్నప్పుడు మీరు ఒక వ్యక్తిగా మీరు పాపులని దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నారా? చాలామంది అంటారు, అదేంటండి ప్రతి వ్యక్తి నేను పాపిని పాపిని అంటారు, మానవుడిగా పుట్టడమే ఒక అదృష్టంగా కొన్ని గ్రంథాలు మాట్లాడటం జరుగుతున్నాయి. కానీ మనిషిగా పుట్టి మీరు పాపిని, నేను పాపిని ప్రభువా నన్ను క్షమించు అని అడుగుతారు కదా. కారణం ఏమిటి అని అంటే, ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ప్రతి పాపంలో ఎవరెవరు హృదయాలులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళందరూ పాపులే. దేవుని మహిమను కోల్పోతున్నారు. ఒక్క పాపం కూడా చేయకపోతే దేవుడు దేవుడు వచ్చి మన పాపాన్ని ఆయనపై వేసుకుని సిలువ యాగాన్ని చేసి ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు పడి, ఇదంతా అబద్ధమా? మనం పాపం చేయలేదు, నేను పాపిని కాదండి అని మనం చెప్పుకుంటే ఇక్కడ దేవునికే ద్రోహం చేసినట్లుగా అవుతుంది. దేవుడు అబద్ధాలు కోరు. మరి ఏం చెప్ ఆయన అంతా ఉట్టిదేనండి క్రైస్తవ్యం, దేవుడు సిలువ వేయబడలేదు అని మనం ఆయన మీద సాక్ష్యం ఇచ్చినట్లే కదా. అందుకని మనంలో కామ, క్రోధ, మద, మాత్సర్యాలు, ఊహించుకోవడం, వేరే స్త్రీని మోహపు చూపు చూడటం, ఇవన్నీ కూడా పాపానికి సంబంధించిన ఛాయలే. ఇందును బట్టే మనిషిని పాపి అని బైబిల్ గ్రంథం మాట్లాడడం జరిగింది. నేను పాపిని అని మేము ఒప్పుకోవటం జరుగుతుంది. ఈ పాపి మరి పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మాలో ఉన్న పాపం ఆ రాజ్యానికి వెళ్ళే అవకాశం లేకుండా చేస్తుంది. కాబట్టి మాకు పడవలసిన శిక్షని, మే మాలో ఉన్న ప్రతి పాపాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారిపై వేసుకుని ఆయన పాపానికి శిక్ష అనుభవించి ఆయన కృపలో మమ్మల్ని తిరిగి లేపినందుకు మేమెంతో గర్వంగా చెప్పుకుంటాం. దేవునికి స్తోత్రం, దేవునికి ఘనత మహిమ ప్రభుగాక. ఆమేన్.